కాన్సీరాం 89వ జయంతి సందర్భంగా జగిత్యాల జిల్లా కోరుట్ల నియోజకవర్గం మెట్పల్లి పట్టణంలోని బుద్ధిస్ట్ సొసైటీ ఆధ్వర్యంలో జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతదేశంలో ఉన్న బడుగు బలహీన పేద ప్రజలకు రాజకీయాలు రుచి చూపిన పితామహుడు, రాజకీయాల్లో బీసీలకు రిజర్వేషన్ కల్పించడంలో ముఖ్య భూమిక పోషించిన పూజించదగిన గొప్ప వ్యక్తి అని కాన్షీరాం అని తెలిపారు. ఇక ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా బీఎస్పీ నాయకులు బత్తుల లక్ష్మణ్, జిల్లా ఆర్గనైజర్ సెక్రటరీ కోలా రాములు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుద్ధిస్ట్ సొసైటీ సభ్యులు పాల్గొన్నారు.
మిత్రులారా, కాన్షీరామ్ అంటే ఒక రాజకీయ వ్యవహారం అని అనుకుంటాము, కానీ ఆయన పెట్టిన లక్ష్యము, ఆయన ఎంచుకున్న మార్గము మనకు అర్థం కాలే. ఆయన యొక్క నినాదాల వరకే మనం పరిమితమైన తప్పితే ఆయన పనికి దూరంగా, ఆయన నినాదాలకు దగ్గరగా ఉన్నాము. ఈ దేశంలో ఉక్కు మనిషి అనేటువంటి పేరు బిరుదు ఎవరికైతే ఉందో, ఇందిరాగాంధీ ఉన్నదో, ఇందిరాగాంధీ లాంటి వ్యక్తి భయపడిన పరిస్థితులు తెలుసుకోవాలి. ఓటు అమారా రాజు తుమారా అంటే ఇందిరాగాంధీ భయపడిపోయి ఎక్కడైతే ఈ కాన్షీరామ్ను అడ్డుకోవాలనే పెద్ద కుట్ర, పెద్ద ప్లాన్ చేసింది ఉక్కు మహిళ. ఈ ఉక్కు మహిళ అనికింది ఓన్లీ మాన్య కాన్షీరామ్. ఎందుకు కాన్షీరామ్కు అంతా వణుకు పుట్టించడానికి కారణం ఏంటంటే, ఈ దేశంలో ఒక భావజాలం లేకుండా ఉన్నటువంటి సమాజంను ఒక భావజాలంను నిర్మాణం చేసి పూలే సిద్ధాంతంను, పెరియార్ సిద్ధాంతంను, అంబేద్కర్ సిద్ధాంతము, ఈ దేశంలో మహనీయులందరూ, చాలా గొప్ప మహనీయులందరూ వేరువేరుగా ఉండే వాళ్ళందరి ఐడియాలజీ, వాళ్ళందరి భావజాలం ఒకటని చెప్పేసి ఈ సమాజంలో బహుజన సిద్ధాంతాన్ని, బుద్ధుడు చెప్పిన ఏదైతే బహుజన వాదాన్ని ఏదైతే ఉన్నదో, ఈ సమాజాన్ని ఒక ఐడియాను తీసుకొని ఆ ఐడియాను పకడ్బందీగా అమలు చేయడం జరిగింది.
వస్తున్నాం, వస్తున్నాం, ఒక్క నిమిషం వస్తున్నాం, ఒక్క నిమిషం.
దాంట్లో భాగంగానే బాంసెఫ్ అనే సంస్థను నిర్మాణం చేయడం జరిగింది అన్నట్టు. బాంసెఫ్ అనే సంస్థ నిర్మాణం చేసి బాంసెఫ్ తోటి ఉద్యోగులను ఐక్యం చేస్తూ ఒక ఐడియాలజీని ఎంప్లాయీలకు నేర్పిస్తూ, ఎంప్లాయీలు మేధావులు అని అనుకుంటాము, కానీ వాళ్ళకు ఒక ఉద్యోగము, దానికి సంబంధించిన ఉద్యోగం చేసే జ్ఞానం తప్పితే సొసైటీ గురించి ఆలోచించలేని సమాజంను ఆ జ్ఞానం వైపు సెకండ్ ఎడ్యుకేషన్ కూడా అవసరం అని చెప్పి హిస్టారిక్.
ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద 10 లక్షల మందితోని బీసీలకు స్థానిక సంస్థలు రిజర్వేషన్ కావాలని పోరాటం చేస్తే, ఇవాళ బీసీ కులాలు అంటూ వాళ్ళు సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, జడ్పీటీసీలు ఇవాళ 1990 నుంచి వాళ్ళు ఒక ప్రజాప్రతినిధులుగా, స్థానిక ప్రజాప్రతినిధులుగా కొనసాగడం జరుగుతుంది. ఈరోజు మాన్యవర్ కాన్షీరామ్ గారి యొక్క పని విధానం వల్ల ఇవాళ బీసీలు ఇంత రాజకీయంగా ఎదిగితే పాపం ఇవాళ బీసీ కులాలకు సంబంధించిన నాయకులు అటువంటి వాళ్ళు మాన్యవర్ కాన్షీరామ్ సాబ్ అంటే కూడా తెలియనటువంటి పరిస్థితి. కాన్షీరామ్ సాబ్ గారు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని తీసుకొచ్చి ఇక్కడున్న మన భారతదేశంలో బడుగు బలైన వర్గాల జాతులకు రాజ్యాధికార దిశగా పని చేయాలని చెప్పి ఆయన రాజ్యాంగం రాసి పెడితే ఆయన యొక్క ఆలోచన విధానం తీసుకొచ్చి మనకు మాన్యవర్ కాన్షీరామ్ గారు ఉత్తరప్రదేశ్లో బహుజన్ సమాజ్ పార్టీని స్థాపించి వల్ల మనకు రాజ్యాధికార వ్యవస్థను రుచి చూపిస్తున్నటువంటి గొప్ప మహోన్నతమైన వ్యక్తి ఇవాళ. అందులో బాగానే ఉత్తరప్రదేశ్ మహారాష్ట్ర పెద్ద రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్లో బహెన్జీ మాయావతి గారిని 4 సార్లు ముఖ్యమంత్రి చేయడం జరిగింది.